జగిత్యాల జిల్లాలో ఆశా వర్కర్పై జరిగిన అత్యాచార ఘటనను నిరసిస్తూ ఆశా వర్కర్ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా వేములవాడ పట్టణంలో స్థానిక పిహెచ్సి కార్యాలయం ముందు శనివారం ఆశా వర్కర్లు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం అశోక్ మాట్లాడుతూ ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖలో ఆరోగ్య కార్యకర్తలుగా ప్రజల ఆరోగ్యాలను కాపాడడం కోసం తమ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా ఆరోగ్య కార్యకర్తలుగా ఆశా వర్కర్లుగా పనిచేస్తున్నారని, అటువంటిది సభ్య సమాజం తలదించుకునే విధంగా జగిత్యాల జిల్లాలో ఆశా వర్కర్పై అత్యాచార ఘటన రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న ఆశా వర్కర్లను దిగ్భ్రాంతికి గురి చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. పొద్దున లేచి రాత్రి వరకు ఎండ వాన చలిలో కూడా పనిచేస్తూ ప్రజల ఆరోగ్యం కొరకు తమ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పనిచేస్తూ ఆరోగ్యపరంగా ఎన్నో రకాల సేవలు అందిస్తున్న ఆశా వర్కర్లకు కూడా రాష్ట్రంలో సరైన భద్రత లేని పరిస్థితి నెలకొందని మండిపడ్డారు. వెంటనే ప్రభుత్వం ఆశా వర్కర్లకు కూడా సరైన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు మల్లీశ్వరి, పుష్పలత, ఉమా, వైష్ణవి, బాసలత, దేవ, సరిత, కవిత 30 మంది ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
జగిత్యాల జిల్లాలో వారం రోజుల క్రితము ఆశా వర్కర్పై అత్యాచారం జరిగినది. మరి అత్యాచారం జరిగిన నిందితుడిని వెంటనే అరెస్ట్ చేయాలని ఈరోజు వేములవాడ మండల పరిధిలోని ఆశా వర్కర్లందరూ వేములవాడ పిహెచ్సి ముందు నిరసన చేయడం జరుగుతుంది. మరి అనేక మందికి ఆశా వర్కర్లు మరి పారితోషికంతో మరి అందరికీ సేవ చేస్తుంటే మరి ఆశా వర్కర్ల మీద ఇలాంటి అత్యాచార ఘటన జరగడం మరి ఆశా వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఆందోళన చెందడం జరుగుతుంది. మరి వెంటనే ఆశా వర్కర్లకు న్యాయం జరగాలంటే అత్యాచారం చేసిన నిందితుడిని అరెస్ట్ చేసి జైలుకు పంపాలని, లేని యెడల ఆశా వర్కర్లు మరింత ఆందోళన చేస్తారని వెంటనే అరెస్ట్ చేసి కఠిన శిక్ష విధించాలని వేములవాడ మండల ఆశా వర్కర్ యూనియన్ పక్షాన కోరుతున్నాం.